హలో ఎవ్రీవన్, ఇంట్లో రోజు వాడే రాగి ఇత్తడి వస్తువుల్ని మనము చింతపండు, పీతాంబరి ఏమీ లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇందుకోసం బాగా పులిసిపోయిన పెరుగు ఉంటుంది కదా, పెరుగు పులిసిపోయిన తర్వాత యూజ్ చేయంక దీన్ని బయట పడేస్తూ ఉంటాము. ఇలా బయట పడేయకుండా దీంతో చక్కగా మనము ఇలా రాగి ఇత్తడి వస్తువులు అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఈ పులిసిన పెరుగులోనే ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు కూడా పసుపు ఉంటుంది కదండి, పసుపుని యాడ్ చేసేసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు చూడండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రాగి ఇత్తడి వస్తువులను అయితే అందులో పెట్టి ఉంచేయాలి. నేనైతే ఇక్కడ ఒక చెంబు మాత్రమే చూపిస్తున్నాను. తర్వాత ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఒకటి తీసేసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే మనకి మంచి షైనింగ్ లైక్ అయితే వస్తుంది. మనం రెగ్యులర్గా గుమ్మం ముందు వాటర్ పెడతా ఉంటాము, అలాగే దేవుని దగ్గర వాటర్ పెడుతూ ఉంటాం కదా. ఇది ఏంటి అంటే మనము అప్పటికప్పుడు త్వరగా క్లీన్ చేసుకోలేము. పీతాంబరి కానీ లేదా చింతపండు కానీ యూజ్ చేసి క్లీన్ చేసే అంత టైం లేనప్పుడు చక్కగా ఇలా కొంచెం పెరుగుంటే అందులో కొంచెం పసుపుని వేసేసి క్లీన్ చేసుకుంటే చూడండి ఎంత మంచి షైనింగ్లోకి వచ్చిందో. నేను ఇక్కడ వాటర్లోని డిప్ చేసి చూపిస్తున్నాను, మొత్తం కడిగి చూపిస్తున్నాను. చూసారా ఎంత మంచి షైనింగ్లోకి అయితే వచ్చిందో. దాని పైన ఉన్న ఆ వాటర్ మార్కలు కానీ అవన్నీ కూడా రిమూవ్ అయిపోయి చాలా బాగుంది కదా. సో మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనం ఇంట్లో ఏవైనా సరుకులు తెచ్చుకునేటప్పుడు ఇలాంటి డబ్బాల్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ప్లాస్టిక్ కానీ స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక్కొక్కసారి ప్లాస్టిక్ డబ్బా మూత ఏంటి అంటే టైట్గా ఉండదండి, ఇలా లూజ్గా ఉంటుంది. ఇందులో ఏమైనా పప్పులు కానీ ఇలా పసుపే పెట్టాము ఎగ్జాంపుల్, పురుగు పట్టేయడం లాంటివి జరుగుతుంది కొంచెం గాలి వెళ్ళినా సరే. అలాంటప్పుడు ఇంట్లో మనము ఏదైనా మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి కవర్స్ వస్తూ ఉంటాయి కదా, ఈ కవర్ షేప్ని ఆ రౌండ్ షేప్ని ఇలా సీజర్ తోటి ఫస్ట్ కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ మనము ఇలా కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఇలా కవర్ పెట్టేసి క్యాప్ పెట్టేస్తే మనకి గాలి ఏమీ వెళ్ళదు, పురుగు పట్టే ఛాన్స్ కూడా ఉండదు. సో చూసారు కదా, ఇలా లూజ్గా ఉన్న బాక్స్ను కూడా టైట్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ అల్లం పైన పొట్టు తీయాలి అంటే మనం పీలర్సు నైఫ్స్ వాడుతూ ఉంటాము. పీలర్సు నైఫ్స్ యూజ్ చేసిన అల్లం పొట్టు కాదు కదా, మనకు ఆ లోపల ఉన్న అల్లం కూడా ఒక్కొక్కసారి చిన్న చిన్న ముక్క ముక్కలుగా వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో టీ స్టైనర్ ఉంటుంది కదా, వడపట్టుకునే టీ స్టైనరు. సో ఈ టీ స్టైనర్ తోటి చక్కగా ఇలా మనం రిమూవ్ చేసుకోవచ్చు. అల్లం పైన ఉన్న పొట్టు మాత్రమే రిమూవ్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా రిమూవ్ అవుతుందో. ఒక టెన్ టు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం కేటాయించారు అనుకోండి, ఇలా నీట్గా రిమూవ్ అవుతుంది. అదే మనము నైఫ్తో కంటే కూడా ఇది మోర్ దెన్ బెటర్ అండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మార్కెట్ నుంచి తెచ్చుకున్న అల్లంని క్లీన్ చేయాలన్నా కూడా పెద్ద ప్రాసెస్ ఏమీ అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్ వాటర్లో నానబెట్టేసి తర్వాత క్లీన్ చేసుకుంటే నీట్గా మట్టి అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. మనము బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే ఇలా డబ్బాలతో తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఒకటి రెండు డబ్బాలు ఉన్నాయనుకోండి, వాటిని ఏదో పప్పులో ఉప్పులో వేసుకుంటూ ఉంటాం. మరీ ఇంట్లో ఎక్కువ డబ్బాలు ఉండేటప్పుడు వీటిని చక్కగా మనం ఒక kitchen ఐటెం లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఏంటి అంటే గిన్నెల స్టాండ్ ఉండేటప్పుడు ఇందులోనే డబుల్ ఐటమ్స్ అంటే నైఫ్స్ ఒక రెండు మూడు, అలాగే టీ స్టైనర్స్ ఒక రెండు మూడు, స్పూన్స్ ఇవన్నీ ఎక్స్ట్రా ఉన్నాయనుకోండి, వీటన్నింటినీ మనము గిన్నెల స్టాండ్లో పెడితే మనకి రోజు గిన్నెల స్టాండ్లో గిన్నెలు పెట్టడము తీయడము అంతా గజిబిజిగా ఉంటుంది కదా, చల్లా చెదురుగా ఉంటుంది, పొద్దున్న పని కూడా త్వరగా అవ్వదు. అలాంటప్పుడు ఎక్స్ట్రా ఉండేవి అంటే ఇక్కడ నైఫ్స్ కానీ లేదా ఎక్స్ట్రా పీలర్స్ కానీ, సో ఇలాంటివి టీ స్టైనర్స్ కానీ ఏవైతే మీకు ఎక్స్ట్రా ఉంటున్నాయో అన్నింటినీ కూడా ఇలాంటి ఒక డబ్బాల్లో వేసేసి చక్కగా మనం స్టవ్ దగ్గర పెట్టుకున్నాము అనుకోండి, మనకి కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, చూడడానికి కూడా అందంగా కనిపిస్తుంది. మీరు ఇంకా ఆ డబ్బాకి ఏ వైట్ షీటో కలర్ షీటో అటాచ్ చేసుకుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడంటే మనకి వాషింగ్ మిషన్ వచ్చేసింది, కానీ ఎంత వాషింగ్ మిషన్లో పిల్లల యూనిఫామ్స్ వైట్ యూనిఫామ్స్ వేస్తే అస్సలు వదలడం లేదు కదండి. అలాంటప్పుడు ఏంటి అంటే ఫస్ట్ పిల్లల యూనిఫామ్ మనం ఉతకాలనుకుంటున్నాము, వైట్ యూనిఫామ్, ఇక్కడైతే నేను నార్మల్ యూనిఫామ్ చూపిస్తున్నాను, వైట్ యూనిఫామ్కి అయితే ఈ టిప్ ట్రై చేసి చూడండి. మనం నార్మల్గా వాటర్లోనే డిటర్జెంట్ పౌడర్ వేసేసుకొని బట్టలు నానబెడుతూ ఉంటాం కదా. ఎప్పుడైనా సరే యూనిఫామ్స్, పిల్లల యూనిఫామ్స్ కానీ వైట్ బనియన్స్కి వైట్ షర్ట్స్కి హాట్ వాటర్లోని ఇలా డిటర్జెంట్ పౌడర్ వేసుకొని ఒక వన్ స్పూన్ వరకు కూడా బట్టల సోడా ఉంటుంది కదండి, సో ఈ బట్టల సోడా వేసేసి కాసేపు నానబెట్టి తరువాత వాష్ చేయండి. మురికి కాలర్ దగ్గర ఉన్న మురికి అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదన్నమాట. ఫస్ట్ స్టవ్ పైన ఇలా చిన్నగా ఉన్న ఒక బౌల్ పెట్టి వన్ గ్లాస్ వరకు కూడా వాటర్ వేసుకొని ఇలా బుడగలు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇంట్లో ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఇవి మనం బయట పడేస్తూ ఉంటాం, కానీ వీటితో కూడా మనకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో నేనైతే ఇక్కడ మీకు ఒక టిప్ షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా ఎక్స్పైరీ డేట్ అయిపోయిన టూ ట్యాబ్లెట్స్, ఏ ట్యాబ్లెట్స్ అయినా పర్వాలేదు, టూ ట్యాబ్లెట్స్ తీసుకుని ఈ రెండింటిని కూడా స్మాష్ చేసుకోవాలి, అంటే ఒక పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక న్యూస్ పేపర్ పైన కానీ లేదంటే ఒక అట్ట షీట్ పైన కానీ పెట్టేసి ఇలా పౌడర్లా చేసుకొని ఈ పౌడర్ని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్లోని ఈ పౌడర్ మొత్తము కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇందులోనే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన సిరప్స్ గట్టు ఉంటాయి కదా పిల్లలవి టానిక్స్, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ నేను ఏమీ వేయడం లేదండి, ఒక టూ టాబ్లెట్స్ వేసుకుంటే సరిపోతుంది. మనము సింక్లో గిన్నెలు క్లీన్ చేసుకున్న తరువాత సింక్ని కూడా క్లీన్ చేస్తాం. ఒక్కొక్కసారి వాటర్ బ్లాక్ అయిపోవడము, నైట్ టైం అయితే సింక్ నుంచి చిన్న చిన్న నులుపు నుసుపురుగులు లాంటివి వస్తూ ఉండడము, నెక్స్ట్ బొద్దింకలు ఇలాంటివి వచ్చేస్తూ ఉంటాయి, దోమలు గట్ట. బట్ అలాంటివి ఏవి రాకుండా ఉండాలి అంటే ఈ ఒక్క లిక్విడ్ తోటే చెక్ పెట్టేయవచ్చు. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ని ఈ సింక్ హోల్స్ దగ్గర వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే ఇప్పుడు ఏంటి అంటే మనకి బొద్దింకలైనా ఏవైనా సరే లార్వా స్టేజ్లో ఉంటాయి కాబట్టి వర్షాకాలం కదండి, ఇంకా గుడ్లు పెట్టేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఆ సింక్ ట్యూబ్లోకి హాట్ వాటర్ వెళ్ళి అవన్నీ కూడా చనిపోతాయి, రిమూవ్ అయిపోతాయి. ఇంకా బొద్దింకలు లాంటివి వచ్చే ఛాన్సే ఉండదు, వాటర్ బ్లాకేజ్ కూడా ఉండదు. సో తప్పకుండా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది లేడీస్ అందరికీ కూడా. సో ట్రై చేయండి. ఇంకా వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. ఒకప్పుడంటే ఎండలు గట్టిగా ఎక్కేవి, బట్టలు ఏ టయానికి ఉతికినా చక్కగా మేడపైన కానీ బయట వేసేసా ఆరిపోయేవి. బట్ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, బట్టలు ఎక్కడ వేయాలంటే ఇంట్లోనే వేయాలి. ఇంట్లో వేసుకునేటప్పుడు పై ఫ్యాన్ వేసేసి ఇలా రెండు మూడు లైన్లో వైర్లు కట్టేయండి. బెడ్రూమ్లో అయినా హాల్లో అయినా సరే వైర్లు కట్టేసి చక్కగా మనం అంటే ఒక తీగలాగా రెడీ చేసుకుని దీనిపైన మనము ఇలా బట్టలు వేసుకున్నాం అనుకోండి, చాలా త్వరగా ఆరిపోతాయి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే మాత్రం ఇంకా త్వరగా ఆరిపోతాయి. ఈ సీజన్లో ఎక్కువగా మనందరం ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే ముక్కుపోయిన స్మెల్ వస్తూ ఉంటాయండి బట్టలు అనేవి, అదొక బ్యాడ్ స్మెల్ వస్తాయి. సో వీలైనంత వరకు ఎప్పుడు బట్టలు అప్పుడే వాష్ చేసుకొని ఇలా తీగల పైన వేసుకుంటే చాలా వరకు బెటర్. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.